హాయ్, హలో, నమస్తే, welcome back to Sayad Raziya Channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మరి మీరు ఎలా ఉన్నారని అయితే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. ఈరోజు అయితే ఒక స్పెషల్ వీడియో అండి. ఈ వీడియో వచ్చేసి మా ఆయనది, మా పాపది, ఇద్దరిది అండి. ఈ వీడియో గురించి చెప్పాలనుకుంటే మనకైతే Instagramలో ఒక ఫైవ్ వీడియోస్ మాత్రమే పెట్టానండి నేను Instagramలో. ఎక్కువగా అయితే వీడియోస్ పోస్ట్ చేయలేదు. మా ఆయనది, మా పాపది ఒక వీడియో అయితే పోస్ట్ చేశాను. ఆ వీడియోకి వచ్చేసి మనకైతే ల్యాక్స్లో అయితే వ్యూస్ అనేవి వచ్చాయి. ఆ వీడియో ఏంటో ఇప్పుడైతే మీరు చూడండి. మీకు నచ్చితే నా ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ నుంచి ఎండ్ వరకు అయితే ఆ వీడియో అయితే చూడండి. నేను యూట్యూబ్లో చాలా థౌజండ్ ఎక్కువగానే వీడియోస్ పెట్టానండి, కానీ ఏ ఒక్క వీడియో కూడా వైరల్ అవ్వలేదు. ఇప్పుడైతే నేను Instagramలో అయితే ఓన్లీ ఫైవ్ వీడియోసే పెట్టాను. ఆ ఫిఫ్త్ వీడియోనే నాకైతే ల్యాక్స్లో అయితే వ్యూస్ వచ్చాయి.
मुने मम खास हो जाएगा तो मम खास हो जाएगा।
ఇప్పుడు చూడండి, టైము నైన్ ఓ క్లాక్ అవుతుంది. మా పాప అన్నం తినకోకుండా అట్లే పండుకుంది.
अबड़े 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 चुनबड़े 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 मेरे बच्चा मेरे बच्चा मेरे बच्चा मेरे बच्चा मेरे बच्चा आमा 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 अरे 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 अरबड़े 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 मम खास हो जाएगा भाई।
ఇప్పుడు అన్నం తినిపియడానికి ఎలా చేయాలి చూడండి. చూడండి ఎలా చేస్తున్నారో ఇంట్లో. ఏడు కల్లా అన్నం తినిపిస్తే తిని పండుకుంటుంది మా పాప, లేకపోతే ఇక నిద్రపోతుంది.
अमा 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 अरे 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 अरे
మళ్ళీ లేపి ఈ విధంగా అయితే తినిపియాలి.
ए मुसर मुसर ए सो अमा अरबड़े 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 अमा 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 చిన్న బుడ చిన్న బుడ చిన్న బుడ
ఇంతలా బంగపోయి తినిపించే వాళ్ళు ఎక్కడన్నా ఉంటారా? ఒక్కసారి చూడండి. అవసరమా లేపి తినిపించేది ఇప్పుడు? జిలాన్ సార్, జిలాన్ సార్ అవసరమా?
అలా నాలుగు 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 మేర వచ్చాలి మేర వచ్చాలి మేర వచ్చాలి అదే అదే మున్నలే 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 మున్నలే
ఇప్పుడు పిలిచకపోయి మొహం కడిగాలి మా పాపకు.
కా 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 సిగ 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 పడియా పడియా సిగ కా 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 అరే మున్నే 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 కా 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 మున్నే కా
లైట్ ఇలాగే మీ పిల్లలు కూడా చేస్తారా మీ ఇంట్లో?
కా కా
కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఇలా చేసేవాళ్ళు.
నా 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 అరే
ఇటువంటి పిల్లలు మీ ఇంట్లో ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి.
అదే నా విషయంకి వస్తే నేను స్కూల్ నుంచి ఇంటికి వచ్చిన తర్వాత ఒక సిక్స్కి ఆ టైంలో అయితే పెరుగన్నం తినేదాన్ని. తర్వాత అయితే ఏదో పై తిండి తిని ఇంకా అలాగే పండుకుండేదాన్ని. అప్పటి కాలంలో పిల్లలపైన అంత కేర్ అనేది తీసుకునేవారు కాదు. వాళ్ళకి ప్లేట్లో అన్నం పెట్టిస్తే తినేయాల్సిందే. కానీ ఇప్పుడు పిల్లలు అన్నం తినకపోతే లేపి మళ్ళీ అన్నం తినిపించి పండుకోబెడుతున్నారు. ఎంత సెవెన్ ఓ క్లాక్ కల్లా తినిపిస్తాను నేను డైలీ. ఈరోజు హాలిడే ఉంది కాబట్టి నమ్మకం.
అలా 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 అలా.
డైలీ మా పాపకు అన్నం తినిపించేది నేనే.
మ్మ్.
ఎప్పుడైనా మర్చిపోయి అన్నం తినిపించడం లేట్ అయితే ఇక నిద్రపోతుంది. నిద్రపోతే ఇక అస్సలు నేను లేపినా కానీ లేయదు.
బాగుందా సార్ బెండకాయ ఫ్రై?
వాళ్ళ నాన్న లేపితేనే లేస్తుంది. ఇంకా అటువంటప్పుడే ఇక మా ఆయన
జిలా సార్
మ్మ్.
అయితే మా పాపకు అన్నం అయితే
బాగుందా?
బాగుంది. మీరు చేసిన తర్వాత బాగుంటుందా?
తినిపిస్తారు.
నోరిన్ బాగుందా నోరిన్? తొమ్మిది గంటలకు లేపి ఎవరన్నా తినిపిస్తారా పిల్లలకు అన్నము?
మేము తినిపిస్తున్నాం కదా, మేము తినిపిస్తున్నాం కదా.
ఓపిక ఉండాలి కదా, తినిపియాలంటే పిల్లలకు ఓపిక ఉండాలి కదా.
లే,
మాకెవరు తినిపించలేదబ్బా చిన్నప్పుడు.
ఉంటుంది కదా మా పెట్టి పిల్ల తినిపించాలంటే.
హాయ్ గనా.
మ్మ్.
ఒకరోజు ఇంట్లో హౌస్ క్లీనింగ్ అనేది చేస్తున్నాము. ఇక అయితే మా ఆయన బుక్స్ అవన్నీ మా ఆయన బుక్స్ అనేవి సర్దుకుంటున్నారు. నేనైతే ఇక ఇంట్లో పనులన్నీ చేసుకుంటున్నాను. ఆ రోజు అయితే టైం లెవెన్ థర్టీ అయిపోయింది నైటు. మా పాప నిద్రపోయింది. మాకు అస్సలు వర్క్లో పడి టైం అనేది తెలియలేదు. ఇక అయితే మా ఆయన ఆ రోజు మా పాపను ఆ టైంలో కూడా లేపి అన్నం అయితే తినిపించాడు. నేనైతే అది ఎందుకో ఒక క్లిప్ అనేది తీశాను, వీడియో తీశాను. ఆ వీడియోని Instagram లో అయితే పోస్ట్ అనేది చేశానండి. ఆ వీడియోకి వచ్చేసి చాలా అయితే ల్యాక్స్లో అయితే వ్యూస్ అనేవి వచ్చాయండి. అదే నేను యూట్యూబ్లో వీడియో అప్లోడ్ చేస్తే నాకు అటు అన్ని వ్యూస్ అనేది ఎప్పుడూ రాలేదండి.
Instagram లో ఆ వీడియోకి వేరల్లో మెసేజ్లు, లైక్స్ అనేవి వచ్చాయండి. నేను Unexpected గా పెట్టిన వీడియోకి అయితే అలాగైతే వ్యూస్ అనేవి వచ్చాయి. నేను Instagram లో రీల్స్ అనేవి పోస్ట్ చేయకపోవడానికి మెయిన్ రీజన్ ఏమంటే అక్కడ చాలా బ్యాడ్గా అయితే కామెంట్స్ అనేవి చేస్తారు కాబట్టి నేను ఇక అయితే ఇన్స్టాగ్రామ్ అనేది ఎక్కువగా యూస్ అయితే చేయనండి. యూట్యూబ్లో అయితే నేను టూ ఇయర్స్ నుంచి కష్టపడుతున్నాను. ఏ ఒక్క వీడియో కూడా అస్సలు వైరల్ అవ్వలేదండి. ఆ వ్యూస్, లైక్స్, మెసేజెస్ నాకు యూట్యూబ్లో వచ్చింటే ఈ పాటికి నా ఛానల్ అనేది మానిటైజ్ అనేది అయ్యిందునండి. నా బాధ ఎవరికి చెప్పాలో అర్థం కాక మీకే చెప్తున్నాను. ఓకేనండి, నా బాధను అర్థం చేసుకున్నట్లయితే నా ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇది ఒక్క హెల్ప్ అయితే చేయండి ఫ్రెండ్స్.
వైరల్ అయిన ఆ వీడియోని Instagram లో మీరు చూడాలనుకుంటే నా యూట్యూబ్ ఛానల్లోకి వెళ్తే ఇన్స్టాగ్రామ్ లింక్ అనేది ఉంటుందండి. వెళ్ళి అయితే వాచ్ చేయండి ఫ్రెండ్స్.